హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. Thumbnail చూసి మీ అందరికి ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. నేనైతే ఈ వీడియోలో పుట్టిన పిల్లల నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ బేబీ వరకు ఓరల్ హైజీన్ మెయింటెనెన్స్ గురించి, అంటే నోటిని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి అనే దాని గురించి అయితే వీడియో చేస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీరు ఎవరైనా కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ముందుగా అయితే వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు అసలు చిన్న పిల్లల్లో అంటే పుట్టినప్పటి నుంచి అంటే వాళ్ళకి అసలు పళ్ళే ఉండవు కదా, అసలు క్లీన్ చేయాల్సిన అవసరం ఏముంది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. బట్ అలా కాదు, తప్పకుండా క్లీన్ చేయాలి. ఫర్ సపోజ్ మనము ఎవరన్నా డెలివరీ అయితే ఫర్ బేబీని చూడడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా చెప్తారు, పాలు ఇచ్చాక బేబీకి పెదాలంతా చక్కగా తుడువు అమ్మ, పింక్ కలర్ క్లాత్ కానీ డార్క్ పింక్ కలర్ క్లాత్ కానీ స్మూత్ గా ఉండేదాంతో పాలిచ్చిన ప్రతిసారి కూడా క్లీన్ చెయ్యి అని చెప్తారు. ఎందుకు చెప్తారు? మా సైడ్ అయితే చెప్తారనమాట, బట్ మీకు చెప్తారో లేదో తెలియదు. ఎందుకంటే పాలు తాగుతాడు కాబట్టి ఆ రెమ్నెంట్స్ అవి ఉండిపోయి, అలాగే మదర్కి బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తుంటే ఆ పిగ్మెంటేషన్ కానీ ఆ ఏరియాలో చుట్టూ నిప్పుల దగ్గర ఉన్న పిగ్మెంటేషన్ బేబీ లిప్స్కి అతుక్కుపోయి సో బ్లాక్గా అయిపోతాయి. అందుకని మర్చిపోకుండా క్లీన్ చెయ్యండి అని చెప్తారనమాట. కానీ ఎవ్వరు కూడా బేబీ నోట్ని కూడా శుభ్రం చేయాలి, క్లీన్ చేయాలని అయితే చెప్పరు. ఒకవేళ చెప్పినా కానీ ఆ సిచ్యువేషన్లో అనుకుంటాం ఇంకేం పని లేదు అదొక్కటే పని అనుకుంటారనమాట. కానీ చూసారు లిప్స్ పైన మిల్క్ రెమ్నెంట్స్ ఉండిపోయి, అంటే పాలు తాగితే కొద్దో గొప్ప ఉండిపోయి అలాగే పిగ్మెంటేషన్ వల్ల ఆ పెదాలంతా బ్లాక్గా అయిపోతాయి, బయటికి కనిపిస్తుంది కాబట్టి మనం చాలా కేర్ తీసుకొని ప్రతిసారి వేసి రుద్దుతూ ఉంటాము. బట్ అలాగే లోపల కూడా పాలు తాగుతుంటారు కాబట్టి ఆ రెమ్నెంట్స్ అంటే కొద్దో గొప్ప మిగిలిపోయిన పాలు అట్లాగే ఉండిపోయి కొన్ని బ్యాక్టీరియా అదంతా చేరి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా అయితే క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉందని అయితే ఫస్ట్ తెలుసుకోవాలి. ఎంగిలి ఊరుతూ ఉంటుంది కదా, దాంతోపాటు వెళ్ళిపోతుంది కదా అనుకోవచ్చు. కానీ పుట్టిన పిల్లల్లో ఒక జీరో టు సిక్స్ మంత్స్ పిల్లల్లో సెలైవేషన్ అయితే చాలా తక్కువ ఉంటుందన్నమాట. సో ఏమైనా రెమ్నెంట్స్ ఈ బుగ్గల్లో, చీక్స్ లో, దవడల్లో ఉండిపోయినా అవి వెళ్ళిపోలేవు, అలాగే ఉండిపోయి అక్కడ ఎక్కువ డిపాజిట్ అయిపోవడం వల్ల బ్యాక్టీరియా అవి చేరి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు కింద వాళ్ళకి పళ్ళు లేకపోయినా కింద దవడలో టూత్ బడ్స్ అనమాట, అంటే ఒక ఆరు నుంచి పన్నెండు నెలలు అలాగా ఒకటి రెండు పన్ను వస్తుంటది కదా, వాటి టూత్ బడ్స్ అన్ని పాలదంతాల టూత్ బడ్స్ అన్ని ఈ కింద దవడలో కింద ఉంటాయి. సో అలాగే ఉండి మీరు క్లీన్ చేయకుండా వదిలేస్తే ఈ వచ్చే పళ్ళు పుచ్చుతో రావడం రావడం పుచ్చుతో పాటు రావచ్చు. ఒకవేళ బయటికి నీట్గా వచ్చినా కానీ వచ్చిన తర్వాత అంతా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది. అందుకని కొంతమంది పిల్లల్లో మీరు గమనిస్తుంటారో లేదో, చిన్న పిల్లలే అనమాట, ఈ పాలదంతాలే అన్ని పుచ్చిపోయి ఉంటాయి, పై దవడ కింద దవడ. దీన్ని ర్యాంపెంట్ కేరీస్ అనమాట. ర్యాంపెంట్ కేరీస్ అని ఎందుకంటే చాలా ఫాస్ట్ గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అలాగే నర్సింగ్ బాటిల్ కేరీస్ అని కూడా ఉంటారు. నైట్ టైం మన డబ్బాలో పాలు పోసి ఇచ్చి పిల్లలు తాగుతారు. సో మనం తర్వాత క్లీన్ చేయం కాబట్టి అలాగే ఉండిపోవడం వల్ల ఆ బాటిల్ వల్ల కేరీస్ వస్తుంది కాబట్టి నర్సింగ్ బాటిల్ కేరీస్ అంటారు అనమాట. సో ఇదంతా వేరే టాపిక్. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఆ చిన్న పిల్లలైన జీరో టు ఫైవ్ ఇయర్స్ బేబీకి ఓరల్ హైజీన్ మెయింటెనెన్స్ గురించి అయితే చెప్పబోతున్నాను. దీన్ని ఎలా అంటే zero to six months, six to twelve months, twelve to fourteen months and twelve to eighteen months, అలాగే two and half to three years లాగా ఎలా మెయింటైన్ చేయాలి అనేది చెప్తాను. సో ఎందుకు చేయాలి, నీడ్ ఏంటి అనేది అయితే తెలుసుకున్నారు. బట్ ఇప్పుడు చిన్న పిల్లలు జీరో టు సిక్స్ మంత్స్ బేబీకి ఎలా చేయాలి అంటే జస్ట్ కొంచెం గోరువెచ్చటి వాటర్ తీసుకొని ఫస్ట్ బాయిల్ చేసేసి అవి కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక ఆ ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని తర్వాత వచ్చేసి గాస్ క్లాత్ అంటారు. అంటే దెబ్బ తగిలినప్పుడు కాటన్ పైన పెట్టి కొంచెం హోల్స్ హోల్స్ ఉంటుంది కదా, దాన్ని గాస్ క్లాత్ అంటారు అనమాట. ఆ క్లాత్ ఉంటే మీ ఫింగర్తో మీరు కూడా నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొని మీ ఫింగర్కి చుట్టేసుకొని, అంటే ఒకసారి వాష్ చేసేసి డ్రై చేసేసేయండి ఆ క్లాత్ని కూడా. తర్వాత మీ వేలికి మొత్తం చుట్టేసుకొని బేబీకి కింద దవడ, పై దవడ, అలాగే చీక్స్కి బుగ్గల్లో ఇటు సైడ్, నాలుక మీద కూడా ఏమైనా కోటింగ్ పై నాలుక పైన తెల్ల తెల్లగా ఉన్నా కూడా అది కూడా నీట్గా వచ్చేస్తుంది. సో ఆల్రెడీ ఇదైతే నేను ఒక షార్ట్ చేసి పెట్టున్నాను ఎప్పుడో చాలా రోజుల క్రితము, ఒకసారి దాన్ని చూడండి, ఐడియా వస్తుంది. సో అలా క్లీన్ చేయాలి. అంతా ఇలా వైప్ చేసేసి అంతా బయటికి తీసేసి మీరు వాటర్లో డిప్ చేసి ఇలా ఇలా అంటే చిన్న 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 పార్టికల్స్ అన్ని నీట్గా కనిపిస్తాయి అన్నమాట. సో దీన్ని జనరల్గా ఏంటంటే ఫీడింగ్ ఇచ్చిన ప్రతిసారి, ఫీడింగ్ అయిపోయిన ప్రతిసారి మీరు పెదాలు అయితే ఎలా తుడుస్తారో అలా క్లీన్ చేయమని చెప్తారు. బట్ అలా చేయలేము, ఎందుకంటే బేబీ అంత కోఆపరేట్ చేయదు. ఫస్ట్లో అయితే ఏడుస్తారు, బట్ నెమ్మది నెమ్మదిగా అలవాటు అయిపోతుంది. కాకపోతే మీరు అన్ని సార్లు చేయకపోయినా అట్లీస్ట్ రెండు సార్లు రెండు సార్లు కూడా చేయలేమనుకుంటే అట్లీస్ట్ ఒక్కసారి అయినా ఖచ్చితంగా క్లీన్ చేస్తే సో ఫ్యూచర్లో ఏం ఇబ్బంది లేకుండా ఓరల్ హైజీన్ అంతా నీట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ గాస్ క్లాత్ కాకపోయినా చిన్న చిన్న సిలికాన్ ఫింగర్ బ్రషెస్ ఉంటాయి అనమాట, ఆన్లైన్లో మెడికల్ షాప్స్లో అన్నీ ఉంటాయి. సో మీరు అది ఈ ఫింగర్ పెట్టేసుకొని నీట్గా పై దవడ, కింద దవడ, ఈ బుగ్గలంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ చేసేటప్పుడు బేబీ కోఆపరేట్ చేయదు, కొంచెం ఏడుస్తారు, పర్లేదు, మనం ఏమీ హార్మ్ చేయట్లేదు కదా, డెఫినెట్గా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇక తర్వాత ఆరు నుంచి పన్నెండు నెలల పిల్లలకి ఎలా చేయాలంటే మీరు యాజ్ is ముందు చేస్తున్నట్లాగే గమ్స్, దవళ్ళు ఇవన్నీ క్లీన్ చేయాలి. దాంతోపాటు కొంతమందికి ఒకటి అరా పన్ను వస్తుంటది. సో ఒక్క టీత్ బయటికి వచ్చిన తర్వాత నుంచి డెఫినెట్గా బ్రష్తో అయితే బ్రష్ చేయడం అయితే చేయాలి. ఏ పేస్ట్ ఏం అవసరం లేదు, చిన్న చిన్న బేబీ బ్రషెస్ ఉంటాయి, బ్రిజిల్స్ అవన్నీ పళ్ళు అవన్నీ చాలా సాఫ్ట్గా ఉండేవి చూసుకొని దాంతో మీరు ఒక పన్ను బయటికి వచ్చేసింది అంటే అప్పటి నుంచి ఖచ్చితంగా బ్రష్ అయితే చేయాలి. దాంతో పాటు వన్స్ పళ్ళు వస్తున్నాయంటే కొంచెం దవడలు జిలుజిలుగా కొంచెం నొప్పులుగా ఉంటుంది కాబట్టి టీథరింగ్ టాయ్స్ అని ఉంటాయి, సిలికాన్ ఆ టైప్, అవి ఇవ్వచ్చు. అది లేకపోయినా ఒకవేళ మీరు క్లీన్ వాష్ చేసిన క్లాత్ కొంచెం చల్లగా కానీ కొంచెం వెచ్చగా కానీ ఇస్తే బేబీ ఇలా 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 నవ్వుతూ నవ్వుతూ కొంచెం పెయిన్ రిలీఫ్, కొంచెం బాగుంటుంది, స్మూతింగ్ ఎఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇక తర్వాత ట్వెల్వ్ టు ఫోర్టీన్ మంత్స్ అనమాట. సేమ్ మీరు ముందు ఆరు నుంచి పన్నెండు నెలల వరకు ఏం చేస్తున్నారో అదే చేయండి. కాకపోతే ఇక్కడ మదర్ ఒక ఇంపార్టెంట్ ప్లే రోల్ అనమాట.
బేబీ నోరు అప్పుడప్పుడు తరచుగా చెక్ చేస్తూ ఉండాలి. దవడలు ఎలా ఉన్నాయి, చీక్స్ ఎలా ఉన్నాయి, టీత్ వచ్చిన టీత్ ఎలా ఉన్నాయి, ఒకవేళ బ్రౌన్ లేకపోతే వైట్ స్పాట్స్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఫ్లోరైడ్ పిగ్మెంటేషన్ ఏమన్నా ఉందా అని ఇవన్నీ గమనించుకుంటూ చెక్ చేస్తూ ఉండాలి. ఇక తర్వాత ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్ అనమాట. ఈ పీరియడ్లో ఏం చేయాలంటే డైలీ ట్వైస్ బ్రష్ చేయాలి. మన వాటర్ యూజ్ చేసే వాటర్ ఫ్లోరైడ్ వాటరా ఫ్లోరైడ్ లేని వాటరా అని చెప్పి కొంచెం అవగాహన ఉండాలన్నమాట. సో సేమ్ ఏమన్నా బ్లాక్ ఆర్ బ్రౌన్ డిస్కలరేషన్ ఏమన్నా ఉందా పళ్ళల్లో అని చూసుకుంటూ చీక్స్, దవళ్ళు ఇవన్నీ ఎలా ఉన్నాయో పేరెంట్స్ ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. ఎయిటీన్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు అనమాట. ఒక ముప్పై నెలలు గడిచేసరికి అంటే రెండున్నర సంవత్సరం గడిచేసరికి ఆ పిల్లలకి ఈ పాలదంతాలన్నీ పై దవడ కింద దవడ వచ్చేసి ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచి టూత్ పేస్ట్ వేసుకొని అయితే బ్రష్ చేయొచ్చు. టూత్ పేస్ట్ కూడా చిన్న పిల్లలు ఉంటే zero to two to five years అనే టూత్ పేస్ట్ ఉంటే మీరు ఏదన్నా యూజ్ చేయొచ్చు. బట్ చిన్న చిన్న బఠానీ గింజంత వేసేసి బ్రష్ చేయాలి. బ్రష్ చేసేటప్పుడు కూడా మదర్ పక్క నుండి ఆ బ్రష్ ఏ విధంగా చేయాలి, చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయన్నమాట. సో అవైతే మనం వేరే వీడియోలో చూద్దాము. కాకపోతే ఏంటంటే వన్స్ పాలదంతాలన్నీ వచ్చేసాయి అంటే ఒక రెండున్నర సంవత్సరానికి మొత్తం వచ్చేస్తాయి. అప్పటి నుంచి అయితే టూత్ పేస్ట్ అయితే వాడుకోవచ్చు. డైలీ ట్వైస్ బ్రష్ చేయాలి. సో ఐదు సంవత్సరాలు నిండిపోయిన తర్వాత కూడా కొంచెం పిల్లవాళ్ళకి అన్ని తెలిసేంత వరకు అంటే ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు కూడా పేరెంట్స్ అప్పుడప్పుడు వాళ్ళ నోటి ఎలా ఉంది, ఏమన్నా చిన్న చిన్న ఏమైనా పుచ్చులు ఏమన్నా స్టార్ట్ అయ్యాయా, ఏమన్నా పిగ్మెంటేషన్ ఉందా, ఏమన్నా డిస్కలరేషన్ ఉందా అని ఇవన్నీ పేరెంట్సే చూడాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపం. ఒకవేళ మీరు చూడకుండా అలా వదిలేశారంటే తర్వాత ఇంకా మేజర్ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ అయితే ఉండాలి. సో ఇదండి పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు ఓరల్ హైజీన్ మెయింటెనెన్స్ గురించి నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు అయితే మీద షేర్ చేసుకున్నాను. మీకు కానీ ఈ వీడియో కానీ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా momsmuchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసాను. Thank you for watching.